ఎదురు కోలు ఘాటాలు golkonda bonal.
ప్రతి నజర్ బోనం మీతోటే మొదలవుతుంది గోల్కొండలో.
పోతరాజు నానాతో జోరుగాడమ్మా.
మరి ఎలాంటి సెలబ్రేషన్స్ ఉండబోతున్నాయి? ఈసారి ఏమైనా మార్పు ఉంటుందా?
కాకపోతే ఈ సంవత్సరం బోనాలు మనకి బల్కంపేట కంటే ముందు లాస్ట్ ఇయర్ బల్కంపేట వచ్చిన తర్వాత గోల్కొండ వచ్చింది. కాకపోతే ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం ఫస్ట్
ఇలా మిమ్మల్ని చంపడానికి తలవార్లు పట్టుకొని రావడానికి ఏంటి, ఎందుకు మీ మీద అంత కక్ష?
ఏంటంటే కొంతమంది శత్రువులు అయితే ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే మేమే హైలైట్ కావాలి, మేమే ముందుకు ఉండాలి.
సో నీతో పాటే జర్నీ చేస్తే నీతో పాటే తిరిగిన వ్యక్తులు నీకు వెన్నుపోటు పొడిచారని విన్నాను.
అది అంటారు కదా, అన్నం తిన్నోనికి సున్నం పెట్టడం.
చాలామంది ఇప్పుడు అంటే కొత్తగా వచ్చే పోతురాజులందరూ కూడా ఏదో అంటే ఫేమ్ అవుదాము, పేరు వస్తుంది, పోతురాజు వేషం వేస్తే ఆ టైంకు డబ్బులు వస్తాయి, మంచిగా సరిపోను మందు తాగొచ్చు.
నేను చెప్పేది ఏంటంటే ఇట్లా తాగుడు కోసము, పైసల కోసము, ఏదైనా వేరే యాక్టివిటీస్ కోసం పోతురాజేశం వాల్యూ తీయొద్దు.
పోతురాజులు జోగినులతోటి అంటే కొన్ని సంబంధాలు పెట్టుకొని సెక్షువల్గా కూడా వాళ్ళు ఇలాంటి అంటే కార్యక్రమాలు అంటే చేస్తున్నారని చెప్పేసి.
లోకం గుడ్డిదైనట్టు వాళ్ళ కళ్ళు కూడా గుడ్డిగా అయ్యి అంటే లోకంలో చెడు పనులు అయితే జరుగుతున్నాయి.
జోగినికి పోతురాజుకి మంత్రాలు వస్తాయా?
రోగినికి పోతురాజుకి మంత్రాలు వస్తాయంటే ఎవరి వృత్తి వాళ్ళకు ఉంటుంది కాబట్టి
సో మీ మీద ఎప్పుడైనా క్షుద్ర పూజలు ప్రయోగించిర్రా?
ప్రయోగించారు.
ఎప్పుడు, ఎట్లా, ఎలా?
ప్రయోగించే వాళ్ళు ప్రయోగించారు. నాకు దుష్మన్లు ఎక్కువ, నాతో మంచిగా వండుకుంటేనే నా మీద ప్రయోగాలు చేసిర్రు.
మీకు ఎప్పుడైనా అంటే దేవుడు అమ్మవారు కనిపించారు?
ఒకసారి నేను అనుకోకుండా ఒక పెద్ద లారీ కిందకి మిస్ అయిపోయినా.
సో ఇప్పటిదాకా పోతురాజు వేషం వేసినప్పుడు మీరు ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఏముంటాయి పోతురాజులకి?
పోతురాజు దాంట్లో ప్రాబ్లమ్స్ ఏంటంటే మీ ముఖం మీద ఆనందం రానికే మా ముఖాన్ని ఖరాబ్ చేసుకుంటాం.
అసలు ఒక పోతురాజు వేషం వేస్తే ఒక ఆషాఢంలో ఎంత సంపాదించవచ్చు?
ఇప్పుడు పోతురాజేశం వేస్తే ఎంత సంపాదించవచ్చు అంటే
ఎదురు కోలు ఘాటాలు, గోలకొండ బోనాలు.
Hello everyone guys, this is your Rahul Sipligunj.
All the best.
All the best.
All the best. Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best.
All the best. TKL.
All the best.
Telugu Kabaddi League.
All the best.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
Telugu Kabaddi League.
All the best. All the best.
Telugu Kabaddi League. Coming soon. Coming soon. Coming soon.
Coming soon.
Telugu Kabaddi.
Coming soon.
TKL.
Telugu Kabaddi League. Coming soon.
TKL.
Telugu Kabaddi League.
Coming soon. Telugu Kabaddi League.
Coming soon. Telugu Kabaddi League.